కొన్ని దశాబ్దాలుగా న్యూయార్క్ టైమ్స్ పత్రిక తనపై దుమ్మెత్తి పోస్తోందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ధ్వజమెత్తారు. ఆ పత్రికపై ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్లకు దావా వేస్తారని ప్రకటించారు. లైంగిక నేరస్తుడు జెఫ్రీ ఎప్స్టీన్తో ట్రంప్ సంబంధాలపై వరుస కథనాలు వెలువడిన నేపథ్యంలో ఆయన స్పందించారు. తనపై, తన కుటుంబంపై, ఇక వ్యాపారాలు, మాగా కార్యక్రమాలపై, అమెరికాపై కూడా న్యూయార్క్ టైమ్స్ పత్రిక దశాబ్దాలుగా అసత్య ప్రచారాలను వ్యాప్తి చేస్తోందని ట్రంప్ ఆరోపించారు. ఈ కారణంగా ఫ్లోరిడాలో దావా వేయబోతున్నానని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ట్రంప్ తన ఈ నిర్ణయం గురించి ఎక్స్ వేదికగా స్పందిస్తూ ఓ పోస్ట్ పెట్టారు. దేశ చరిత్రలోనే అత్యంత నాసిరకం క్షీణించిన పత్రికల్లో ఒకటైనటువంటి న్యూయార్క్ టైమ్స్ పై పదిహేను బిలియన్ డాలర్ల పరువు నష్టం దావా వేయడం తనకొక గొప్ప గౌరవమని ట్రంప్ అన్నారు. ఈ పత్రిక రాడికల్ లెఫ్ట్ డెమోక్రటిక్ పార్టీకి ఒక మౌత్ పీస్గా మారిందని ఆరోపించారు. అలాగే డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్కు న్యూయార్క్ టైమ్స్ ఇచ్చినటువంటి మద్దతు ఒక సింగిల్ లార్జెస్ట్ ఇల్లీగల్ క్యాంపెయిన్ కాంట్రిబ్యూషన్గా కూడా పేర్కొన్నారు. ఒక పత్రిక ప్రచారం ఇలా చేయడం వింతగా ఉందని, ఆమోదయోగ్యంగా కాదనని ఈ సందర్భంగా ట్రంప్ వెల్లడించారు. న్యూయార్క్ టైమ్స్ పత్రికా స్వేచ్ఛగా అబద్ధాలు చెబుతూ దశాబ్దాలుగా తనను అపకీర్తి పాలు చేస్తోందని ట్రంప్ విమర్శించారు. దీర్ఘకాలికంగా దురుద్దేశ నమూనాను కూడా ఆచరించారని, ఇది ఆమోదయోగ్యంగా కాదని, చట్టవిరుద్ధమని అన్నారు. దావా ఫ్లోరిడాలో వేస్తున్నట్లుగా ప్రకటించారు. అమెరికాను మరోసారి గొప్పగా మార్చుదామని ట్రంప్ పోస్టులో తెలియజేశారు. ఈ వివాదం ట్రంప్కు మీడియాకు మధ్య ఉన్నటువంటి వైరాన్ని మరింత పెంచింది. లైంగిక నేరగాడు జెఫ్రీ ఎప్స్టీన్ కేసు అమెరికాలోని కొన్నేళ్లుగా కలకలం రేపుతోంది. ఇక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి యువతులకు, బాలికలకు డబ్బు ఎరగా వేసి ఫ్లోరిడా, వర్జిన్ ఐలాండ్స్ నివాసాల్లో వారిపై అఘాయిత్యాలకు పాల్పడేవాడు. బాధితుల సహాయంతో మరికొంతమందిని కూడా ట్రాప్ చేసేవాడు. అతడికి అమెరికా ప్రముఖులతో కూడా సన్నిహిత సంబంధాలు ఉండేవని అక్కడి మీడియా చెబుతోంది. ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రస్తావన కూడా అమెరికాలో కలకలం రేపుతోంది. ఎప్స్టీన్తో కలిసి ట్రంప్ దిగినటువంటి ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి.
దాదాపుగా రెండు దశాబ్దాల పాటు సాగినటువంటి ఈ చీకటి వ్యవహారం రెండు వేల ఐదులో బట్టబయలైంది. ఇక లైంగిక ఆరోపణలకు సంబంధించి రెండు వేల ఎనిమిది ఓసారి అరెస్ట్ అయి జైలు శిక్ష తర్వాత జెఫ్రీ ఎప్స్టీన్స్ విడుదలయ్యాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మీటూ ఉద్యమం సందర్భంగా మరోసారి జైలు పాలయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో అతడు జైల్లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఎప్స్టీన్ మాజీ స్నేహితురాలు మ్యాక్స్వెల్ ఈ దారుణాలకు సహకరించడంతో ఆమెకు ఇదివరకే ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడింది. ఈ నేపథ్యంలో ఎప్స్టీన్స్తో ట్రంప్ సంబంధాలపై అమెరికా పత్రికల్లో పలు కథనాలు వెలువడ్డాయి.